హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యన్ అవుషాక్ ఖాన్ వెల్కమ్ టు మై ఛానల్ ఈజీ లర్నింగ్ ఇన్ డీటెయిల్ వే అండ్ న్యూ సిరీస్ పై పట్టు సెట్లో సీటు కొట్టు ఫర్పాలి సెట్ ఏపీఆర్జేసి అండ్ టిఎస్ఆర్జేసి సెట్ అండ్ ఆర్డీటీ డిటీ సెట్స్ పిల్లలు మరి ఈరోజు ట్రిగ్నామెట్రీ చాప్టర్ నుండి ట్రిగ్నామెట్రీ చాప్టర్ నుండి టెన్ ఎంసీక్యూస్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం సి ఫస్ట్ క్వశ్చన్ సి ట్యాన్ స్క్వేర్ ఏ టన్ స్వైర్ైనస్ వన్ బై కాస్వైర్ ఏ ఈక్వల్స్ టు అని ఇవ్వడం జరిగింది చూడండి ఆప్షన్స్ లెట్ సిక్వైర్ ఇట్ ఈస్ ఇయర్ రాయవచ్చు అండ్ హియర్ స్క్వైర్ఏ ఈ మనకు మనకొక ట్రిగ్నామెట్రిక్ ఐడెంటిటీ ఉంది దట్ బట్ ఇక్కడ దాని యొక్క రివర్స్ ఉంది కాబట్టి इट वुड बी माइनस वन सो इट इज ऑप्शन ऑप्शन टू इज करेक्ट वन हियर नो लेट्स सी नेक्स्ट क्वेश्चन सी नेक्स्ट क्वेश्चन दैट इज कार्डिटा माइनस टैंजिटा सी कार्डिटन एक रकार कार्डिटन टीम रसमरी कॉस थीटा डिवाइडेड बाय साइन थीटा माइनस टैंजिटन मानूं मैं ये दंगे एक्सप्रेस कियो चु इज साइन थ cos theta let's see options of the denominator low sine theta into cos theta on the that is what it is the lcm of these two fractions that is here lcm is what it is sine theta into cos theta then see what sine theta sine theta gets cancelled cos theta into cos theta it is cos square theta minus sine theta into sine theta is what it is sine స్క్వయర్ ీటా ఇక్కడ మనకు న్యూమరేటర్ ఏది కూడా దీనికి గా లేదు అయితే చూడండి ఇక్కడ అన్నీ కూడా కా స్క్వేర్లలో ఉన్నాయి స్క్వేర్ థిటా కా స్క్వేర్ థిటా ఇక్కడ కాస్క్వైర్ థిటా కా స్క్వేర్ థిటా సో దీన్ని మనం కా స్క్వైర్ థిటాని ఎక్స్ప్రెస్ చేద్దాం సి న్యూమరేటర్ యాజ్ గా ఫస్ట్ టర్మ్ కా స్క్వేర్ థిటా అదే విధంగా రాద్దాం మైనస్ ఇన్ ప్లేస్ ఆఫ్ సైన్స్ స్క్వేర్ థిటా వీ కెన్ సబ్స్టిట్యూట్ వన్ మైనస్ ప్లస్ అవుతుంది అనమాట కా స్క్వేర్ థిటా ప్లస్ కా స్క్వేర్ థిటా టూ కాస్ వన్ బై సైన్ థీటా ఇంటూ కాస్థిటా చూడండి ఇక్కడ ఆప్షన్ ఏదైతే ఉంది సి టూ కా స్క్వైర్ థిటా మైనస్ వన్ బై సైన్ థీటా ఇంటూ సో దిస్ ఆప్షన్ ఫైండ్ అవుట్ చేయమన్నారు ఏది వాల్యూ ఆఫ్ కాస్ జీరో డిగ్రీస్ ఇంటూ 30 థర్టీ డిగ్రీస్ కాస్ ఫార్టీ ఫైవ్ కాస్ సిక్స్టీ డిగ్రీస్ కాస్ నైంటీ డిగ్రీస్ సింపుల్ దీనికి మనం వాల్యూస్ సేమ్ సబ్స్టిట్యూషన్ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ కాజ్ నైంటీ వాల్యూ చూడండి కాజ్ వాల్యూ ఇస్ హౌ మచ్ ఇట్ ఈస్ జీరో డిగ్రీస్ సో ఇక్కడ ఇదంతా కూడా ప్రోడక్ట్ కదా సో ఈ వాల్యూస్ అన్నీ సబ్స్టిట్యూషన్ చేసిన తర్వాత ఇంటూ జీరో చేస్తే ఏమొస్తుంది మనకు జీరోలో వస్తుంది సో ఆప్షన్ త్రీ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నవ్ లెట్ సి నెక్స్ట్ క్వశ్చన్ ఇట్ ఈస్ క్వశ్చన్ నెంబర్ ఫోర్ రైట్ స్టేట్మెంట్ ఏ చూడండి ఏముంది మనకు స్టేట్మెంట్ ఏ ఈస్ బట్ సిట్ ఈస్ టెన్ ట్వంటీ సెవెన్ డిగ్రీస్ డివైడెడ్ బై కాట్ సిక్స్టీ త్రీ డిగ్రీస్ ఈజ్ ఈక్వల్ టు వన్ అన్నారు మరి ఆప్షన్స్లో చూడండి కరెక్ట్ కాదు చెక్ చేయమన్నారు కాబట్టి కరెక్టో కాదు చూద్దాం సో ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం అంటే కాంప్లిమెంటరీ యాంగిల్స్ యూజ్ చేస్తాం అంటే న్యూమినేటర్ని కానీ డినామినేటర్ని కానీ ఒకే డ్రినామిట్రిక్ రేషియోలకి అప్లై చేసుకోవాలి చూడండి టెన్ ట్వంటీ సెవెన్ ఇన్ ప్లేస్ ఆఫ్ ట్వంటీ సెవెన్ చూడండి ఈ రెండు యాడ్ చేసే ఎగ్జాక్ట్గా నైంటీ డిగ్రీస్ ఉంటుంది అందుకనేసి ఇన్ ప్లేస్ ఆఫ్ ట్వంటీ సెవెన్ వీ కెన్ రైట్ ఇట్ హెస్ నైంటీ మైనస్ సిక్స్టీ త్రీ డిగ్రీస్ డివైడెడ్ బై వాట్ కార్డ్ సిక్స్టీ త్రీ డిగ్రీస్ సిది ఈక్వెల్ టు వన్ అవుతుందో లేదో ఒకసారి చూద్దాం సి టెన్ నైంటీ మైనస్ సిక్స్టీ త్రీ వాట్ ఇట్ ఈస్ కార్డ్ సిక్స్టీ త్రీ కార్డ్ సిక్స్టీ త్రీ డివైడెడ్ బై కార్డ్ సిక్స్టీ త్రీ స్టేట్మెంట్ బీ చూడండి సైన్ సిక్స్టీ వాల్యూ ఎంత ఇట్ ఈస్ అబౌట్ రూట్ త్రీ బై టూ ఆఫ్ కాస్థర్టీ కాస్థర్టీ ఇట్ ఈ రూట్ త్రీ బై టూ మై ప్లస్ sin 30, sin 30 is what, it is 1 by 2, cos 60 is what, it is also 1 by 2, this also equal to 1, na Check root 3 into root 3 is 3, 3 by 2, 2 are 4, plus 1, 1 is 1, 2, 2's are 4, 3 by 4 plus 1 by 4 is what, 4 by 4 which is also 1, so both the st statements are true here, so both the statements are correct, so option 1 is right answer for this question. ఎయిటీన్ డిగ్రీస్ టెన్ tan త్రీ డిగ్రీస్ టెన్ సెవెంటీ టూ డిగ్రీస్ టెన్ సిక్స్టీ సెవెన్ డిగ్రీస్ ఈజ్ అని ఇవ్వడం జరిగింది సిం చేస్తామంటే కాంప్లిమెంటరీ యాంకల్స్ని ఎత్తు చేద్దాం చూడండి 18 సెవెంటీ టూ రెండు యాడ్ చేసేది నైన్టీ సో అటు సెట్గా రాసుకుందాం చూడండి టెన్ ఎయిటీన్ డిగ్రీస్ ఆఫ్ టెన్ సెవెంటీ టూ డిగ్రీస్ ఇది ఒక సెట్ ఇంకా రిమైనింగ్ టెన్ ట్వంటీ త్రీ డిగ్రీస్ ఇంటూ టెన్ సిక్స్టీ సెవెన్ డిగ్రీస్ సో మరి వీటికి కాంప్లిమెంటరీ యాంగిల్స్ అప్లై చేస్తే ఏదో ఒక దాన్ని మాత్రం చూడండి టెన్ ఎయిటీన్ మనం ఏం రాయవచ్చు టెన్ నైన్టీ మైనస్ సెవెంటీ టూ డిగ్రీస్ అని రాయచ్చు ఇన్ ప్లేస్ ఆఫ్ ఎయిటీన్ ఎయిటీన్ బదులు నైన్టీ మైనస్ సెవెంటీ టూ రాసా ఇంటూ టెన్ సెవెంటీ టూ డిగ్రీస్ ఇది ఒకటి చేద్దాం ఫస్ట్ చూడండి టెన్ నైన్టీ మైనస్ సెవెంటీ టూ విడ్ బి వాట్ ఇట్ ఈస్ కాట్ సెవెంటీ టూ డిగ్రీస్ ఇంటూ టెన్ సెవెంటీ టూ డిగ్రీస్ ఇక్కడ యాంగిల్స్ రెండు సేమ్ అండి రెండు ఏమవుతాయి రెసిప్రోకల్స్ సో రెసిప్రోకల్స్ ప్రోడక్ట్ ఆల్వేస్ గెట్ వన్ సో ఇక్కడ దాకా ఈ వాల్యూ వన్ అయిపోయింది ఇదే విధంగా దీన్ని చేసినా కూడా ఇది కూడా వన్ అవుతుంది వన్ ఇంటూ వన్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ వన్ సో ఆప్షన్ వన్ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నౌ లెట్స్ సీ నెక్స్ట్ క్వశ్చన్ సి సింగ్ ఈస్ కరెక్ట్ అన్నారు సి టెన్ ఫార్టీ ఫైవ్ ఇంటూ కార్ట్ ఫార్టీ ఫైవ్ టెన్ ఫార్టీ ఫైవ్ వన్ కార్ట్ ఫార్టీ ఫైవ్ వన్ వన్ ఇంటూ వన్ వన్ అది కరెక్టే ఒకవేళ ఇది కూడా ఏమన్నా కరెక్ట్ అవుతుందేమో కాస్ సిక్స్టీ త్రీ అంటే కోర్స్ ఇక్కడ ఆల్ ది అబో అనే ఆప్షన్ లేదు ఓ సారీ ఇక్కడ మైనస్ వన్ అన్నారు కాబట్టి ఇది ప్లస్ వన్ సో ఇది ఆన్సర్ కాదు నెక్స్ట్ cos 63 cos cosecant 27 చూడండి ఇవి కాంప్లిమెంటరీ యాంగిల్స్ cos 63 cosecant 27 రెండు యాడ్ చేస్తే 90 డిగ్రీస్ అవుతుంది ఏదో ఒక దాని కన్వర్ట్ చేసుకుందాం cos 63 మనం ఏం రాస్తాము 90 - 27 అని రాస్తాం దాన్ని యాస్ ఇట్ ఇస్ గా అలాగే ప్లేస్ చేయండి 27 cos 90 - 27 cos 90 - θ ఇట్ ఇస్ sin θ సో అప్పుడు ఏం రాయవచ్చు సైన్ ట్వంటీ సెవెన్ డిగ్రీస్ అని రాస్తాం ఇక్కడ చూడండి మనకు సైన్ కొసికెంట్లు దే ఆర్ మల్టీప్లికేటివ్ యూనివర్సెస్ సేమ్ యాంగిల్ ఉన్నప్పుడు ఏమైతే క్యాన్సిల్ అయిపోయి ఇట్ ఈస్ ఈక్వల్ టు వన్ సో ఆప్షన్ టూ ఈస్ రైట్ ఆన్సర్ నౌ లెట్ సి నెక్స్ట్ క్వశ్చన్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈస్ ఇన్కరెక్ట్ అన్నారు కరెక్ట్ కాదు ఇది చూడండి కాస్ కొరియే ప్లస్ సైన్స్ కొరియే ఐడెంటిటీ ఈజ్ ఈక్వల్ టు వన్ కరెక్ట్ వన్ ప్లస్ టాన్ స్క్వేర్ ఏ ఇజ్ ఈక్వల్స్ టు సీకెండ్ స్క్వేర్ ఏ ఇది కూడా కరెక్టే కాట్ స్క్వేర్ ఏ ప్లస్ వన్ ఇజ్ ఈక్వల్స్ టు కో సీకెండ్ స్క్వేర్ ఏ ఇది కూడా కరెక్టే సో ఆప్షన్ ఇస్ నన్ నౌ దిస్ నౌ లెట్ సి నెక్స్ట్ క్వశ్చన్ సి హియర్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ ఇన్ కరెక్ట్ అన్నారు ఇది కూడా ఇన్ కరెక్ట్ గురించి అడుగుతా అన్నారు కాంప్లిమెంటరీ యాంగిల్ సైన్ నైన్టీ మైనస్ ఏ కాజ్ ఏ కరెక్ట్ కాట్ నైన్టీ మైనస్ ఏ టాన్ ఏ కరెక్ట్ మైనస్ మైనస్ ఏ ఏ ఈస్ ఇది సో ఆప్షన్ రైట్ ఆన్సర్ ఫర్ క్వశ్చన్ క్వశ్చన్ లెట్స్ నెక్స్ట్ ద ఆఫ్ సైన్ సైన్ థర్టీ థర్టీ ప్లస్ ప్లస్ సిక్స్టీ ఫస్ట్ సైన్ థర్టీ ఎంత చెప్పండి ఇట్ ఈస్ వన్ బై టూ ప్లస్ థర్టీ ఎంత చెప్పండి ఇట్ ఈస్ రూట్ త్రీ బై టూ రెండు యాడ్ చేసాం అనుకోండి ఇట్ ప్లస్ రూట్ త్రీ బై టూ లైక్ ఫ్రాక్షన్స్ కాబట్టి ఆ విధంగా యాడ్ చేస్తాం నెక్స్ట్ సైన్ సిక్స్టీ సైన్ సిక్స్టీ ప్లస్ ఇస్ ఇట్ వన్ రూట్ త్రీ ప్లస్ వన్ అన్న వన్ అన్న రెండు సేమ్ కదా మరి ఈ రెండింటిని మనం సబ్స్ట్రాక్షన్ చేస్తే మనకు సో ఆప్షన్ ఫోర్ ఈస్ రైట్ సీ లాస్ట్ క్వశ్చన్ దట్ రూట్ త్రీ బై టూ వెస్ ఈవే టు సిక్స్టీ డిగ్రీస్ సో ఏ వాల్యూఇస్ వాట్ ఇట్ ఈస్ డిగ్రీస్ అలాగనే ఈస్బీక్వల్స్ టు జీరో అన్నారు ఎప్పుడు వస్తుంది జీరో వెనర్ కాజ్ ఈస్ నైన్టీ డిగ్రీస్ సో ఇట్ బీఈ నైంటీ డిగ్రీస్ సో మనకి అడుగుతున్నారు బి మైనస్ ఏ అడుగుతున్నారు బిలో నుంచి ఏ సబ్స్ట్రాక్షన్ చేయాలి కాబట్టి నైన్టీ మైనస్ సిక్స్టీ డిగ్రీస్ ఈజ్ ఈక్వల్స్ టు థర్టీ డిగ్రీస్ దట్ ఈ ఆప్షన్ ఫోర్ ఈస్ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ ఈ విధంగా మనము ట్రిగనామెట్రీలోని ఎంసీక్యూస్ని ఈ విధంగా ఈజీగా సాల్వ్ చేయవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగపడి మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నారు మరి నెక్స్ట్ వీడియోలో కూడా ట్రిగ్నామెట్రిక్ సంబంధించి మరికొన్ని ఎంసీక్యూస్ డిస్కస్ చేద్దాం అంతవరకు సెలవు గుడ్